ప్రియమైన వర్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము కొరకై ఉమ్, మరి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం చదువుతానండి. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తుంటున్నాడు. ఏమంటున్నాడంటే, సువార్త ప్రకటించుట అనేటువంటిది నాకు ఇవ్వబడిన ఒక బాధ్యత అది. ఆ? కాబట్టి నేను తప్పకుండా దాన్ని నెరవేర్చవలసి అనుకుంటున్నాను. కాబట్టి నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ, అయ్యో అంటాడు. అయ్యో, ఉమ్, అయ్యో అనేటువంటిది ఓ అంటుమి అని ఇంగ్లీష్లో వస్తుంది. అంటే ఇది ఒక పరితాపకరమైనటువంటి యొక్క విషయం. అంటే మన పిటియబుల్ థింగ్ అంటారు, పరితాపకరమైనట్టు విషయం అయ్యో అనేటువంటిది. కాబట్టి సువార్త ప్రకటించకపోయినట్లయితే నేను చాలా మరి చెప్పాలంటే పిటియబుల్ మ్యాన్ అనేటువంటి కార్యం, ఉమ్, పరితాపడవలసి వస్తుంటున్నది అనేటువంటి కార్యము ఇక్కడ బయలుదేరు. కాబట్టి అయ్యోల గురించి యేసు ప్రభు ప్రాముఖ్యంగా మరి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయములో ఇక్కడ రాస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో మనం గమనించినట్లయితే అక్కడ పరిసయ్యుల యొక్క మరి శాస్త్రులు పరిసయ్యుల యొక్క వారి జీవిత విధానాన్ని గురించి వివరిస్తూ మరి అనేక విషయాల గురించి వాళ్ళు అయ్యో అనేటువంటి కార్యాన్ని ప్రభు చెప్తున్నాడు. వాటిని మనం ఈ దినము ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయము పదమూడో వచనం అండి. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు, మీరు అందులో ప్రవేశించరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. ఏంటి విషయము? ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తారంటే వారి యొక్క జీవిత విధానం ద్వారా ఉమ్, మరి చూసినట్లయితే వారు అనేకులకు ఆటంక కారణంగా ఉంటున్నారు. ఎందుకంటే వేషధారులు, వేషధారణ అంటే వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కాబట్టి ఈ వేషధారణ జీవితం అనేటువంటిది అనేకులకు మరి దేవుని నమ్మేదానికి లేకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి ఆటంకంగా ఉంటున్నారు వారి జీవితము. కాబట్టి యథార్థమైన జీవితంగా లేదు అనేటువంటి కార్యాన్ని గురించి ఇక్కడ మరి అయ్యో అని చెప్పబడుతున్నది అనమాట. వారు దాంట్లో ప్రవేశించరు, ప్రవేశించే వారిని ఆటంకపరుస్తారు, అనేక కార్యాల ద్వారా అభ్యంతరపడతారు.
రెండవదిగా పదిహేను వచనంలో ఏమంటున్నాడంటే చూడండి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, ఒక ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు, అతడు కలిసినప్పుడు మీరు అతని కంటే రెండంతల నరకపాత్రునిగా చేయుదురు. కాబట్టి ఇక్కడ మిస్లీడింగ్ the people ఏం చెప్తున్నాడు? మరి తప్పుదారి పట్టిస్తున్నారు. తన మతములో కలుపుకునే దాని కొరకై అనేక కార్యాలు చేసేసి వాళ్ళను మరి మభ్య పెడతారు. కానీ అయితే వారితో కూడా కలిసి వచ్చినప్పుడు వారిని మరి ఎంతో నరకపాత్రులుగా, అంటే తప్పు మార్గములో నడిపిస్తుంటున్నారు. వారి మతము సరైన మార్గములో నడిపించలేదు, తప్పు మార్గములో నడిపించేటువంటి వారుగా ఉంటున్నారు. గమనించాల్సిన విషయం, తప్పు మార్గంలో నడిపించువారు, అటువంటి వారిని చూసి అయ్యో అంటున్నాడు. పదహారవ వచనంలో మళ్ళా చూసినట్లుంటున్నది, అయ్యో అంధులైన మార్గదర్శకులారా. ఇక్కడ ఏమంటాడంటే వేషధారులు మాత్రమే కాదు, మీరు అంధులు అంటాడు, గుడ్డివారు. ఎందుకంటే ఉమ్, ఒక దేనారముతోడని ఒట్టు పెట్టుకుంటే అందులో ఏమీ లేదు, కానీ దేవాలయంతోనూ బంగారంతోనూ ఒట్టు పెట్టుకుంటే దానికి బద్దులని చెప్పుదురు. ఉమ్, ఏమంటారు? ఒక దేనారం అంటే ఒక చిన్న మొత్తం మనం మరి ఆ, చూసినట్లయితే ఒట్టు పెట్టుకుంటే అది ఇవ్వకున్నా పర్వాలేదు, అయితే బంగారం ఇస్తాము, ఇంకా కొ- వెలైంది విలువైంది ఇస్తాము అనేటువంటి చెప్పినప్పుడు దాన్ని ఏం చేస్తారు అప్పుడు? ఉమ్, దాన్ని ఇవ్వకున్నా పర్వాలేదంటారు. అంటే ఎట్లాగా ఒట్టు పెట్టుకోవడములో చిన్న విషయాల్లో నమ్మకం ఉంటే చాలు, పెద్ద విషయాలు ఒట్టు పెట్టుకుని తీర్చాల్సిన పని లేదనేటువంటి ఎంత మరి అంధులుగా వీరుంటున్నారు. చిన్న విషయాల్లో మనం నమ్మకం ఉంటే పెద్ద విషయాల్లో మనం చేయకున్నా పర్వాలేదంటే ఎంత ఒక అంద అంధత్వమైనటువంటి ఒక బోధగా ఉంటున్నది అనేటువంటి కార్యము. అందుకే వారిని అంధులారా అంటున్నాడు. కాబట్టి దేవాలయం కంటే మరి ఆ, మరి చూసినట్టయితే బంగారం బంగారం పని ఎక్కువ కాదే. దేవాలయం మరి బంగారం పరిశుద్ధపరిచే దేవాలయం కాబట్టి దాని తోడని పట్టుకుంటూ దానికి బాధ్యులు అంటారు. రైట్. తర్వాత మరి ఒకసారి ఇరవై మూడో వచనంలో మనం గమనించినట్లయితే ఇరవై మూడో వచనంలో ఏమంటున్నాడు? అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు పుదీనాలను సోపు జీలకర్రలతో పదో వంతు చెల్లితురు, ధర్మశాస్త్రంలో ప్రధానమైన న్యాయమును కనికరమును విశ్వాసం విడిచిపెట్టారు. ఇక్కడ ఏం జరుగుతుంది? పదో వంతు దశమ భాగం ఇవ్వాలనేటువంటి ధర్మశాస్త్ర ప్రకారం చెప్పబడితే దశమ భాగం ఏవే దాంట్లో ఇస్తారంట? ప్రతి ఒక్క దాంట్లో పుదీనా, సోపు, జీలకర్ర, చిన్న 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 విషయాలన్నింటిలో కూడా పది పదవ వంతు ఇస్తారు. అయితే దేవుని ధర్మశాస్త్రం కోరినట్టు విధంగా న్యాయము, కనికరము, విశ్వాసం అనే దాంట్లో మర్చిపోతారు. ఏది చేయాలనో అంటే not following the word, అంటే వాక్యాన్ని వెంబడించకుండా ఏం చేస్తున్నారు అక్కడ?
వారి ఇష్టానుసారముగా మరి అక్కడ చేసేటువంటి కార్యాన్ని మనం చూస్తుంటాం అన్నమాట. అట్లాగే మరి ఇరవై ఐదో వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పల్లెమును వె- ఆ, వెలుపట పరిశుద్ధి చేసుకుంటూ మరి లోపల ఎట్లాగుంటుందంటే మీ జీవితం అజితేంద్రియత్వంతో ఉంటుంది. నో విక్టోరియస్ లైఫ్ ఇన్నర్. బయట చూస్తే ఏదో హోలీగా కనిపిస్తారు, తెల్లని వస్త్రములు వేసుకుని చూసినట్టయితే అది కూడా చెప్తుంటున్నాడు. మరి హోలీగా కనిపిస్తారు కానీ అంతరంగంలో జీవితంలో జయించే ఒక జీవితం లేదు. అజితేంద్రియత్వం, ఇంద్రియాలను జయించినటువంటి పరిస్థితిలో మీరు ఉంటున్నారు. కాబట్టి మీరు ఎట్లాగుంటున్నారంటే ఏ, మరి గుడ్డివారుగా ఉంటున్నారు అనేటువంటి కార్యం చెప్తున్నాడు. దాని తర్వాత మనం చూస్తుంటున్నాము ఐ- ఆరవదిగా మనము ఇరవై ఏడవ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉంటున్నారు. సమాధి, సమాధి అంటేనే దాంట్లో చనిపోయిన శవాలు పెడతాం. మరి సున్నపు కొట్టిన సమాధి ఎట్లా ఉంటుంది? బయట అలంకారంగా ఉంటుంది, లోపల చూస్తే అంతా ఏముంటుంది? దాంట్లో ఎముకలు మరి కుళ్ళిపోయినట్టు కల్మషం ఉంటుంది. అంటే వెలుపల పరిశుద్ధంగా కనిపిస్తారు, మీ యొక్క హృదయాలోచనలన్నీ కూడా కల్మషమైనవి, హృదయాలోచనలు తలంపులన్నీ కూడా దుష్టత్వమైనవి. అటువంటి యొక్క జీవితాన్ని గురించి చూసినప్పుడు అయ్యో అంటాడు. కాబట్టి అదేవిధంగా ఏడవదిగా మనం ఇక్కడ చూస్తున్నాము ఇరవై తొమ్మిదవ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సం ప్రవక్తల సమాధులు కట్టించుతారు కానీ మరి వారి బ్రతికునేటప్పుడు వారిని చంపేదానికి మీరు తోడ్పడిన వారు ఉంటున్నారు అంటాడు. కాబట్టి బ్రతికున్నప్పుడు చంపే చెప్తారు కదా చాలామంది, బతికున్నప్పుడు అన్నం పెట్టడు కానీ చనిపోయిన తర్వాత సమాధి కట్టిస్తారు అంటారు. అట్లాగా అటువంటి జీవితం అది అయ్యో జీవితం అది. ఆ, ఇవన్నీ కూడా వేషధారణతో కూడిన జీవితము. కాబట్టి మనము ఈ అయ్యో అనేటువంటి లేక యొక్క పరితాపకరమైన జీవితం అనేటువంటి దాన్ని మనం గమనించాల్సి ఉంది. కాబట్టి ఈ కార్యములు మనము సెర్చ్ చేసుకోవాలని చెప్పి మరి పరిశుద్ధ గ్రంథములో మరి యేసు ప్రభు ఈ కార్యం రచించినాడు. అదేవిధంగా మన సువార్త విషయంలో కూడా మరి మనం సువార్త ప్రకటించడానికి కొరకే పిలువబడినాం. అయితే మనం ప్రకటించకపోతే అయ్యో అంటాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, నీ జీవితంలో కూడా మరి మనం చూసి ప్రభు అయ్యో అన్నట్లు ఉండకూడదు. ఎందుకంటే ఆయన మనల్ని మరి భలా మంచి నమ్మకమైన దాసుడని మెచ్చుకునేటట్టు మన జీవితాలు ఉండాలా అనేటువంటిది మనం గ్రహించవలసిన వారుగా ఉంటున్నాం.